మనము ఏకముగా కూడి ఆయన నామమును గొప్ప చేయుదము. కీర్తనలు 34:3. Mary Kurtz Memorial Centenary Town Baptist Church నూతన మందిర ప్రతిష్ట ఆహ్వానము. 2025 డిసెంబర్ 12, 13, 14 శుక్ర, శని, ఆదివారములలో నూతన మందిర ప్రతిష్ట ఆరాధనలు డిసెంబర్ 2025 12, 13 శుక్ర శనివారాలలో ఉదయం 9 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట వరకు మరియు సాయంత్రం 6 గంటల నుండి రాత్రి 9 గంటల వరకు జరుగును. నూతన మందిర ప్రతిష్ట ఆరాధన 2025 డిసెంబర్ 14 ఆదివారం ఉదయం 8 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు జరుగును. వాక్యోపదేశకులు రెవరెండ్ డాక్టర్ సుబ్రో శేఖర్ సర్కార్ గారు, Principal, Synod of Serampore, Kolkata. Reverend Doctor Samresh Naik గారు, General Secretary, National Council of Baptist Church in India. స్థలం స్టేషన్ రోడ్, నర్సరావుపేట, పల్నాడు జిల్లా, ఆంధ్రప్రదేశ్. అందరికీ ప్రేమపూర్వక ఆహ్వానము. ప్రేమతో ఆహ్వానించువారు సీనియర్ సంఘ కాపరి రెవరెండ్ ఎలీషా మున్నంగి గారు మరియు శ్రీమతి మేరీ ఎలీషా మున్నంగి గారు, సంఘ విశ్వాసులు, సభ్యులు, పెద్దలు మరియు కోలా సభ్యులు.